Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో 1 లేదా 2 సంవత్సరాల పిల్లలకి ఫుల్ బ్లౌజ్, పట్టు లంగాలో బ్లౌజ్ ఉంటుంది కదా, అది ఎలా కట్ చేసుకొని కుట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఇక్కడ లైనింగ్ వాష్ చేసి మడత వేసి పెట్టేశాను ఆల్రెడీ. పై వైపు కింది వైపు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని లైనింగ్కి కట్ చేసి పెట్టాను. ఇక్కడ వచ్చేసి ఫుల్ బ్లౌజ్లో మనం ఆల్రెడీ లంగా జాకెట్ కుట్టేసామండి. మిగిలిన బ్లౌజ్ పీస్లో ఇంకొక బ్లౌజ్ కుడుతున్నాను. ఈ బ్లౌజ్ వచ్చేసి నేను వీడియో చేశానండి, నా ఇంకొక ఛానల్ ప్రసన్న స్టిచ్చింగ్ అండ్ బ్లాగ్స్లో పెట్టాను. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ ఛానల్లోకి వెళ్ళి ఈ వీడియో చూడండి. ఓకేనా? కింద కూడా నేను కమెంట్స్లో ఆ లింక్ ఇచ్చేదానికి ట్రై చేస్తాను. ఓకేనా? ఇప్పుడు ఈ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకొని కుట్టుకోవాలో చూద్దాము. ఇక్కడ వచ్చేసి లైనింగ్ వాష్ చేసి సగానికి మడిచి పెట్టుకున్న తర్వాత ఇది ఎంత వెడల్పు ఉందో చూడండి. 17 ఇంచుల వరకు ఇది వెడల్పు ఉంది మనకి. ఓకేనా? 17 ఇంచులు వెడల్పున్న లైనింగ్తో మీరు ఈ బ్లౌజ్కి ఎటువంటి అతుకులు అనేది లేకుండా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కూర వైపు మన వైపు పెట్టుకోవాలి మడిచింది. ఓకేనా? మడిచిన రెండు సమాన భాగాలు ఇటువైపు కూర వచ్చేలాగా పెట్టుకున్నాము. తర్వాత బ్లౌజ్ పొడవు చూడండి, 12 ఇంచులు పెట్టాను లైనింగ్లో. మనకి 10, 10.5 వస్తే చాలన్నమాట. ఓకేనా? 12 ఇంచులు పెట్టాను నేను. మడిచేటప్పటికి మనకి కంప్లీట్గా 10, 10, 10.5కి మధ్యలో వస్తుంది. ఈ కూర వచ్చింది కదా, అటువైపుకి 1 ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది ఇలాగా డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకొని ఇప్పుడు మడత ఉంది కదా, ఆ మడతను తెచ్చి కరెక్ట్గా ఈ లైన్ పైన ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకున్నది బయటికి పెట్టాం కదా, అది హుక్స్ పట్టీ కోసం అండి. బ్యాక్ వైపు హుక్స్ పట్టీలు మనం ఎక్స్ట్రాగా వేయకుండా ఈ క్లాత్తోనే మడిచేలాగా అనమాట. దానికోసం ఎక్స్ట్రాగా పెట్టుకున్నాను. ఈ విధంగా నీట్గా ఆ లైన్ దగ్గరికి కరెక్ట్గా ఫోల్డ్ చేసి మడత వేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ పొడవు మార్క్ చేసుకుందాము. నెక్ పొడవు వచ్చేసి 2.5గా మార్క్ చేస్తున్నాను నేను ఇక్కడ. ఫ్రంట్ బ్యాక్ సేమ్ నెక్, వెడల్పు వచ్చేసి 2 ఇంచుల వరకు పెట్టుకోండి. మడత దగ్గర నుంచి పెట్టుకోవాలి మీరు, ఉక్సులు పట్టి దగ్గర నుంచి కాదు. ఓకేనా? మడత ఎక్కడి నుంచి ఉందో అక్కడ నుంచి పెట్టుకొని కరువు స్కేల్తో ఈ విధంగా చిన్న రౌండ్ని అందులో డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి 2.7 ఇంచ్, 2.5కి 2 గీతలు ఎక్కువ వచ్చేలాగా మార్క్ చేసుకోవాలి. చంక రౌండ్ కోసం 4.5 దగ్గర ఒక పాయింట్ పెట్టుకొని అక్కడికి ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. అక్కడ నుంచి చంక రౌండ్ కోసం ఇటు ఈ విధంగా ఇంకొక లైన్ డ్రా చేసుకోవాలి స్ట్రైట్గా. ఇక్కడ కర్వ్ స్కేల్ తీసుకొని చిన్నగా అందులో చంక రౌండ్ కోసం డ్రా చేసేసుకోండి. మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి 6 ఇంచులు అయితే సరిపోతుందండి, 1.5 ఎక్స్ట్రాగానే ఉంది. ఓకేనా? ఈ విధంగా కొద్దిగా షేప్ తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఒక పావు ఇంచ్ అంత లోపలికి వచ్చేసి ఇలా బయటకు వచ్చేసి కింది వైపు కూడా కొంచెం షేప్ తీయాలన్నమాట. అంతేనండి, పెద్దగా కటింగ్ ఏం చేయక్కర్లేదు. స్ట్రైట్గా కట్ చేసుకున్నా కూడా సైడ్లో మీరు సరిపోతుంది. ఇప్పుడు front to back same neck cut చేసుకోవాలి. తర్వాత చంక రౌండ్ ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత సైడ్లో కొంచెం తీసేయాలి. ఈ విధంగా కొద్దిగా షేప్ తీసేసి తర్వాత కింది వైపు కూడా సైడ్స్ కొంచెం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇలా అండి, అంతే సింపుల్ కటింగు. వీటికి హ్యాండ్స్ మనకి మిగిలిన బార్డర్తోనే చేస్తున్నాను నేను, కాబట్టి హ్యాండ్ కటింగ్ ఏం లేదు. ఇప్పుడు మెయిన్ క్లాత్ పైన పెట్టుకొని దీన్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా సగానికి మడత వేసుకున్నాను. ఫ్రంట్ వచ్చేసి కంప్లీట్గా గ్రీన్ కలర్ వచ్చేలాగా పెట్టేశాను. బ్యాక్ వచ్చేసి కొద్దిగా బార్డర్ వస్తుందండి కింది వైపు. ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడు కట్ చేసుకుందాము. షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఈ విధంగా కట్ చేసుకొని సైడ్ నుంచి ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచ్ కానీ ఎక్కువ ఉండేలాగా కట్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇలా కట్ చేసుకున్న తర్వాత అలాగే బ్యాక్ పార్ట్ను కూడా కట్ చేసుకోవాలి. హుక్స్ పట్టీ వైపు ఒక పావు ఇంచ్ అంత క్లాత్ ఉండేలాగా చూసుకోండి. కింది వైపు బార్డర్ని కూడా తీసేసుకుందాము. తర్వాత సైడ్స్ కొంచెం ఇలా జరిపేసి ఇటువైపు కొంచెం క్లాత్ ఉండేలాగా పెట్టుకోవాలి. ఎందుకంటే మనం హుక్స్ పట్టీలు మడిచేటప్పుడు డైరెక్ట్ మడవలేము, ఇటువైపు కూర లేదు కాబట్టి మెయిన్ క్లాత్కి కొద్దిగా మడచాలన్నమాట. దానికోసం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకొని ఓపెన్ చేసేసేయండి. ఇటువైపు కూడా బ్యాక్ ఓపెన్ ఉంది కాబట్టి ఓకేనా. ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ మనం కట్ చేసుకున్నాం. ఈ బార్డర్లో నేను ఒకవైపు కొద్దిగా క్లాత్ తీసుకుంటున్నాను. ఒక 4 ఇంచ్ అంత పొడవుతో ఒక పీస్ తీసేస్తున్నాను. ముందర మనం డిజైన్ పెట్టాం కదా, ఆ డిజైన్ కోసం కొద్దిగా పీస్ తీసేసుకొని ఇప్పుడు ఈ బార్డర్ని సగానికి మడుచుకొని మనం ఫ్రిల్ అనేది చేసుకోవాలి. ఓకేనా. ఈ విధంగా సమానంగా మడుచుకొని ఫ్రిల్ చేసుకోవడం కోసం మధ్యకి ఈ విధంగా సపరేట్ చేసేసుకోండి. ఇది వచ్చేసి హ్యాండ్స్కి మనం కుట్టుకోవాలి. డైరెక్ట్గా ఇలా పెట్టి మడత వేసేసుకొని కుచ్చిళ్ళు అనేది పెట్టుకుందాము. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే నేను బ్యాక్ పార్ట్కి లైనింగ్ జాయిన్ చేసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ లోపల వైపు ఈ విధంగా లైనింగ్ పెట్టుకొని హుక్స్ పట్టి వైపు ఒక పావు ఇంచ్ అంత క్లాత్ ఉంచేసి ఈ విధంగా ఫస్ట్ నెక్ కుట్టుకొని రావాలి. తర్వాత నెక్ లోపల ఉన్న క్లాత్ని తీసేసేయాలి. తర్వాత హుక్కు పట్టి వైపు ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాం కదా, దాన్ని కరెక్ట్గా లైనింగ్తో సమానంగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ని జాయింట్ చేసుకోవాలి. నేనైతే పై వైపు నుంచి జాయింట్ చేస్తానండి. మీకు ఏ విధంగా అలవాటు ఉంటే మీరు ఆ విధంగా జాయింట్ చేసేసుకోండి. ఈ విధంగా లైనింగ్ జాయింట్ చేసుకొని వచ్చిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసేయాలి. ఇప్పుడు వచ్చేసి కింది వైపు ఒక పావించ్ అంత క్లాత్ మర్చుకోవాలి. పావించ్ క్లాత్ మర్చిన తర్వాత ఇప్పుడు ఇంకో కొంచెం హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ క్లాత్ని ఇప్పుడు మర్చుకోవాలి. ఈ విధంగా మర్చుకున్న తర్వాత ఇప్పుడు హుక్కు పట్టి కోసం మనం ఆల్రెడీ ఎక్స్ట్రా పెట్టాం కదా, దాన్ని లోపలికి మర్చేసేయాలి.
ఈ విధంగా ఇలాగా హుక్ పట్టి కుట్టుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ని ఈ విధంగా సగానికి మడుచుకొని ఇక్కడ మధ్యలో డాట్ వస్తుంది కదా ఫుల్ బ్లౌజ్కి, అక్కడ చంక రౌండ్ ఎదురుగా నుంచి కింది వైపు వరకు కొంచెం ఈ విధంగా డాట్ వేసేయాలి. కింది వైపు ఒక 2 ఇంచుల పైకి ఎండ్ చేసేసుకోండి డాట్ని. ఈ విధంగా ఇంకొక వైపు బాడీ పార్ట్ని, బ్యాక్ పార్ట్ని కూడా రెడీ చేసి పెట్టుకోవాలండి సేమ్ టు సేమ్. తర్వాత ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ అటాచ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ లోపల వైపు పెట్టుకొని లైనింగ్ని ఫస్ట్ నెక్ కుట్టుకోవాలి. నెక్ కుట్టుకొని వచ్చిన తర్వాత నెక్ లోపల ఉన్న క్లాత్ని ఈ విధంగా కట్ చేసేయాలి. తర్వాత షోల్డర్ ఈ విధంగా చంక రౌండ్ అంతా నేను పై వైపు నుంచి జాయింట్ చేస్తున్నాను, చెక్ చేసుకుంటూ ఈ విధంగా మొత్తంగా జాయింట్ చేసుకొని వచ్చిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు కింది వైపు పావు ఇంచ్ అంత క్లాత్ని మర్చుకోవాలి. ఈ విధంగా మర్చుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ క్లాత్ని మర్చుకోవాలి. ఇలాగా మర్చుకున్న తర్వాత ఇక్కడ కూడా షోల్డర్ని సగానికి మర్చుకొని డాట్స్ అనేది వేసుకోవాలి. చిన్న డాట్స్ అండి, మిషన్ పాదం కంటే కూడా తక్కువ క్లాత్ని ఇక్కడ మనం కుట్టుకోవాలి. అలాగే ఇంకొక వైపు కూడా షోల్డర్ సగానికి మర్చుకొని డాట్ వేసుకోవాలి. ఈ విధంగా డాట్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ ఖాళీగా ఉంది కదా ప్లెయిన్గా, అక్కడ ఒక చిన్న డిజైన్ కోసం ఇలా క్యాన్వాస్ని సగానికి మర్చుకోవాలి. మర్చుకున్న తర్వాత ఇందులో మనం చిన్న లీఫ్ లాగా ఒక డిజైన్ అనేది మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న లీఫ్ని నేను ఇక్కడ కట్ చేశాను. ఇందులో కరెక్ట్ లోపల వైపు పెట్టేసి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అంతటిని ఒక పావించు వరకు బయట వైపు పెట్టేసి క్లాత్ని లోపల ఈ క్యాన్వాస్ పెట్టేసి కట్ చేసుకోండి ఎక్స్ట్రా అంతా. ఇప్పుడు ఈ క్యాన్వాస్ చుట్టూతా మనం క్లాత్ని మడిచి కుట్టుకోవాలి ఫినిషింగ్ కోసం. లేదంటే మనం పైపింగ్ కూడా వేసుకోవచ్చండి. జాయింట్ చేసుకొని పట్టు క్లాత్కి క్యాన్వాస్ని చుట్టూతా మనకి నచ్చిన కలర్తో పైపింగ్ కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ మడుస్తున్నాను. క్యాన్వాస్కి దగ్గరగా ఫోల్డ్ చేస్తూ కుట్టుకోవాలన్నమాట.
ఓకేనా? చూడండి, ఇలా మడుచుకున్న తర్వాత ఇప్పుడు నెక్ కింది వైపు స్ట్రైట్గా కరెక్ట్గా పెట్టేసుకొని జాయింట్ చేసేయాలి. బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో నీట్గా ఎడ్జ్లో కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడ మీరు రౌండ్ షేప్లో చేసుకోవచ్చు, డైమండ్ షేప్లో చేసుకోవచ్చు, ఇలాగా డ్రాప్ షేప్లో కూడా చేసుకోవచ్చు అనమాట. లీఫ్ షేప్లో ఏదైనా మనకు నచ్చిన షేప్లో మీరు క్యాన్వాస్ కట్ చేసుకొని ఈ విధంగా కుట్టేసుకుంటే చూడండి ప్లెయిన్గా ఉన్న దానిపైన ఎంత అందంగా ఉందో. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్స్ని జాయింట్ చేసుకోవాలి. ఇలాగా షోల్డర్స్ని జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ కోసం పైపింగ్ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, షోల్డర్ ఖర్చు క్లాత్ ఎప్పుడు బ్యాక్ వైపు ఉండేలాగా పెట్టేసుకొని ప్రెస్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను బార్డర్ కలర్లో గోల్డెన్ ఎల్లో ఉంది కదా, అక్కడ దాన్ని తీసుకున్నాను. తీసుకొని ఈ విధంగా క్రాస్ పీసెస్ని కట్ చేసుకుంటున్నాను. ఈ క్రాస్ పీస్ వెడల్పు వచ్చేసి 1 ఇంచుకి 2 గీతలు ఎక్కువ ఉండేలాగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పీస్ని ఒకవైపు పావించంత క్లాత్ మడిచి కుట్టుకోవాలి. ఈ విధంగా మొత్తంగా పట్టీకంతటిని పావించంత క్లాత్ మడచాలన్నమాట ఆ క్రాస్ పీస్లో. ఇలా మడుచుకున్న తర్వాత స్టార్టింగ్ ఒక పావించంత మడిచేసి నెక్ పైన పెట్టుకొని ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి. ఇలాగా చూడండి, మిషన్ పాదం విడుతుతో మీరు ఈ నెక్ వెంబడి కుట్టుకుంటూ రావాలి, ఎక్కువ తక్కువ లేకుండా. క్రాస్ పీస్ అయితే మనకి పైపింగ్ నీట్గా వస్తుంది. అది కూడా రౌండ్ నెక్కి క్రాస్ పీస్ వేసుకుంటేనే అందంగా వస్తుందన్నమాట. దానికోసం క్రాస్ పీసే తీసుకోవాలి మీరు. ఇటువైపు కూడా ఒక పావించ్ ఎక్స్ట్రా ఉంచేసి ఈ విధంగా ఫోల్డ్ చేసి ఎండ్ చేసుకోండి. తర్వాత మొత్తం నెక్ అంతటికి కూడాను చిన్న చిన్న ఘాట్లు విచ్చుకోవాలి ఈ విధంగా. అప్పుడే మనకి నీట్గా పైపింగ్ ఫోల్డ్ అవుతుంది. ఈ విధంగా హుక్కు పట్టి దగ్గర మనకి మందం వస్తుంది కాబట్టి కొంచెం క్లాత్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పైపింగ్ని ఎలా పట్టుకోవాలో చూడండి. ఈ విధంగా ఖర్చు క్లాత్ లోపలికి పెట్టేసి ఈ విధంగా టైట్గా ప్రెస్ చేసి పట్టుకోవాలి. ఈ విధంగా పైపింగ్ని సన్నగా పట్టుకుంటూ పైపింగ్ పక్కన కుట్టు వచ్చేలాగా కుట్టుకోవాలి. అలాగే అటు సైడ్ నుంచి కూడా మనం రౌండ్ షేప్లో లాగుతూ ఉండాలన్నమాట. అప్పుడే మనకి రౌండ్ అనేది నీట్గా వస్తుంది. ఈ విధంగా కొద్ది దూరం వరకు చిన్నగా పైపింగ్ని పట్టుకుంటూ కుట్టుకోవాలి ఒకే సైజులో. ఈ విధంగా ఇటు చివరి వరకు పైపింగ్ అనేది కుట్టేసుకోవాలి. చూడండి, రౌండ్ నెక్ ఎంత నీట్గా పైపింగ్ అనేది వచ్చేసిందో. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కుట్టుకోవాలో చూద్దాము. ఇక్కడ మనం పట్టు బార్డర్ క్లాత్ని తీసుకున్నాం కదా, ఇటువైపు కూడా హాఫ్ ఇంచ్ నుంచి ఒక 4 ఇంచుల వరకు ఇలా క్రాస్గా, అలాగే ఇటు సైడ్ నుంచి డౌన్కి హాఫ్ ఇంచు మాత్రమే ఉండేలాగా కింది వైపు, మధ్యనేమో సేమ్ టు సేమ్ అండి, ఒక 4 ఇంచుల పైనుంచి ఇలాగ డౌన్ చేస్తూ కుట్టుకోవాలన్నమాట. ఇటు సైడ్ క్లాత్ కట్ చేసుకోవడానికి అనమాట. మరి హ్యాండ్కి కింది వైపు క్లాత్ ఉంటే బాగోదు కదా, దానికోసం సైడ్స్ కొద్దిగా క్రాస్ తీసేసాను ఈ విధంగా. ఇప్పుడు దీన్ని సగానికి వేసుకొని షోల్డర్ పైన కరెక్ట్గా ఘాటు వచ్చేలాగా ఒక ఘాటు పెట్టుకోండి సెంటర్లో. తర్వాత 4 ఇంచులు అన్నాను కదా, అక్కడ నుంచి వదిలేసి చిన్న చిన్నగా కుచ్చులు అనేది యాడ్ చేసుకోండి ఈ విధంగా. ఈ విధంగా స్టెప్ బై స్టెప్ చిన్న చిన్న ఫ్రిల్స్ని యాడ్ చేసుకోవాలి. ఇటు సైడు అటు సైడు హ్యాండ్కి ఎలాగైతే మనం చిన్న కరువు తీస్తాం కదా, ఆ విధంగా కరువు తీసానంతే. ఓకేనా? ఈ విధంగా హ్యాండ్కి పై వైపున మాత్రమే ఫ్రిల్స్ వస్తాయి, సైడ్స్ రావన్నమాట. కింది వైపు అవసరం లేదండి, మన కుట్లలోకి వెళ్ళిపోతుంది కాబట్టి పైన ఒకటి ఫ్రిల్స్ చేస్తే చాలు. ఇలాగా షోల్డర్ పైన ఘాటు వచ్చేలాగా చెక్ చేసుకుంటూ ఈ హ్యాండ్ అనేది జాయింట్ చేసుకోవాలి. స్టార్టింగ్ నుంచి ఈ విధంగా జాయింట్ చేసుకుంటూ షోల్డర్ పైన ఆ ఘాటు వస్తుందా లేదా చెక్ చేసుకోవాలి. ఒకవేళ తక్కువ లోపలికి ఉందనుకోండి, ఒక కుచ్చుని ఓపెన్ చేసుకోండి. ఈ విధంగా ఓపెన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఒక కుచ్చుని ఓపెన్ చేసేసి జాయింట్ చేసుకోవాలి. ఎక్కువ ఉంటే ఒక కుచ్చు పెట్టుకోవాలన్నమాట, అంతే. కరెక్ట్గా ఆ షోల్డర్ పైన ఆ ఘాటు వచ్చేలాగైతే ఈ ఫ్రిల్స్ని అనేది పెట్టుకోవాలి. ఇది బార్డర్ కదా, కొంచెం మందం ఎక్కువగా ఉండడం వల్ల మనకు కుట్టడానికి ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఈ విధంగా ఇటు సైడ్ కూడా ఒకసారి చెక్ చేసేయాలి కరెక్ట్గా ఉందా లేదా అని. తక్కువ వస్తుంది కాబట్టి నేను ఇక్కడ కూడా ఒక ఫ్రిల్ని ఊడదీస్తున్నాను. ఓకేనా, కరెక్ట్గా ఉంది. కొంచెం చిన్న ఫ్రిల్ అనేది యాడ్ చేసుకొని కుడుతున్నాను. ఇంకా ఇలా చెక్ చేసుకుంటూ కుట్టుకోవాలండి, అంతే. ఓకేనా, ఈ విధంగా కుట్టిన తర్వాత ఈ ఖర్చు అంతా కూడాను బాడీ వైపుకి పెట్టేసి ఒక కుట్టు వేసుకోండి. ఇదంతా లోపల వైపుకి ఈ విధంగా హ్యాండ్ వైపుకి వచ్చేదానికి చిన్న హ్యాండ్ కదా, బయట వైపు పీసెస్ అంతా కనిపిస్తుంది. అలా కాకుండా బ్లౌజ్ వైపుకే పెట్టేసి ఖర్చు క్లాత్ అంతా పై వైపున ఒక కుట్టు అనేది వేసుకుంటున్నాను ఇక్కడ ఈ విధంగా. ఇదే మాదిరి ఇంకొక వైపును కూడా హ్యాండ్ అనేది రెడీ చేసుకోవాలి మీరు. ఓకే, రెండు వైపులా హ్యాండ్ జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్ జాయింట్ ఎలా వేసుకోవాలో చూడండి. మనం 1.5 ఇంచు లూజ్తో ఈ బ్లౌజ్ మనం ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, అదే లూజింగ్తో మనం ఇక్కడ జాయింట్ అనేది చేసుకోవాలి. పైన హ్యాండ్ వైపు 2 ఇంచులు పెట్టుకొని చంక దగ్గర నుంచి 1.5 1.5 వచ్చేలాగా కింది వైపు 1 ఇంచు పైకి డాట్ కోసం ఈ విధంగా మార్క్ చేసుకొని అక్కడికి తెచ్చి సూది లోపలికి ఉంచేసి ఇటువైపుకి టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకున్న తర్వాత 1 ఇంచు వరకు స్ట్రైట్గా రానిచ్చి అదే కుట్టు పైన తర్వాత సెకండ్ స్టిచ్ కోసం కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు మూడో కుట్టు కూడా తీసుకొచ్చి అక్కడే రఫ్ చేసుకోవాలన్నమాట. అన్ని కుట్లు వచ్చేసి ఒక దగ్గరే రఫ్ చేసేయాలి ఈ విధంగా. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఎటువైపు క్లాత్ అటువైపుకి టైట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసేసి చూడండి, ఈ విధంగా మడిచి కుట్టుకోవాలి. ఆ కుట్టు దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచు పై వరకు వచ్చిన తర్వాత ఇటువైపుకి టర్న్ చేసి సూదిని ఇటువైపు క్లాత్ కూడా మడిచి పెట్టుకొని ఈ విధంగా కుట్టుకోవాలి. చూసారు కదా, ఒక సైడ్ స్టార్ట్ చేసి రెండో సైడ్ ఎండ్ చేసుకోవాలి. ఇదే విధంగా ఇంకొక వైపు కూడా కుట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, బ్లౌజ్ మొత్తం రెడీ అయిన తర్వాత చూడండి ఎంత నీట్గా అలాగే అందంగా కూడా వచ్చిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.